Hi, welcome back to my channel. ఈరోజు కథ మూడు ముళ్ళ ప్రేమ బంధం ఆరో భాగాన్ని వినేద్దాం. మైథిలి అలా ఆలోచిస్తూనే నడుస్తూ ఉంది. మేఘన క్లాస్ వెళ్తున్నా అని చెప్పినా కూడా మైథిలికి మాత్రం అవేమీ వినపడలేదు. అలా చూసుకోకుండా ఎదురుగా వస్తున్న ఒక అబ్బాయికి డాష్ ఇచ్చింది. అప్పటికి కానీ ఆలోచన నుండి బయటికి రాలేదు. వెంటనే తేరుకొని ఆ అబ్బాయిని చూసి కంగారుగా I am sorry, చూసుకోలేదండి అని చెప్పింది. ఆ అబ్బాయి చిన్న స్మైల్ ఇచ్చి it's okay అని వెళ్ళిపోయాడు. మైథిలి ఆ అబ్బాయి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. ఇదంతా దూరం నుండి చూస్తున్న అంకిత్ మైథిలి దగ్గరకు వచ్చి, ఏమైంది మైథిలి, వాడిని అలా చూస్తున్నావు అని అడిగాడు. మైథిలి చిన్నగా నవ్వి ఏం లేదు అని జరిగింది చెప్పింది. అంకిత్ ఆశ్చర్యంగా చూస్తూ, నీకు తెలుసా మైథిలి, వాడు ఫస్ట్ మాట్లాడిన అమ్మాయి నువ్వే అని చెప్పాడు. తన మాటలకి మైథిలి క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూసేసరికి అంకిత్ నవ్వుకుంటూ, వాడు మన క్లాస్ అని అయినా నీకు తెలుసా అని అడిగాడు. లేదు అన్నట్టు తలూపింది మైథిలి. అంకిత్ ఒక నిట్టూర్పు విడిచి, అమ్మా తల్లి, వాడు మన యూనివర్సిటీ టాపర్, వాడి పేరు సాత్విక్. ఇప్పటి వరకు ఏ అమ్మాయిని కన్నెత్తి చూసిందే లేదు. ఎంతమంది వెంటపడి ప్రపోజ్ చేసినా కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు. నీకు ఇంకో విషయం తెలుసా, వాడు ఎవరితోనూ పెద్దగా మాట్లాడు, కానీ నీకు ఒక సీక్రెట్ చెప్పనా అని అడిగాడు. ఏంటి అన్నట్టు చూసింది మైథిలి. మైథిలి ఎక్స్ప్రెషన్స్కి అంకిత్ నవ్వుతూ, వాడు నేను చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పాడు. అప్పుడే అక్కడికి వచ్చిన బిందు అంకిత్ నెత్తి మీద ఒకటి మొట్టి, మీ ఇద్దరేనా, నేను కూడా మీ బెస్ట్ ఫ్రెండ్స్నే కదా అని అడుగుతుంది. అంకిత్ తను కొట్టిన చోట రుద్దుకుంటూ, ఒసే రాక్షసి, ఇలా తయారయ్యావేంటే అని ఏడు మొహం పెట్టుకు అడిగాడు. మైథిలి వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ ఉండగా క్లాస్కి టైం అయిందని బిందు కంగారు పెట్టేసరికి క్లాస్కి తీసుకెళ్ళిపోతుంది. మళ్ళీ క్లాస్ వినడంతో బిజీ అయిపోయారు. మధ్యాహ్నానికి లంచ్ బెల్ మోగడంతో లంచ్ చేయడానికి రెడీ అయ్యారు. అంకిత్ వెళ్ళి సాత్విక్ని బలవంతంగా తీసుకొచ్చి మైథిలికి పరిచయం చేసి నలుగురు ఒకచోటే లంచ్ చేశారు. సాత్విక్ పెద్దగా ఎవరితోనూ మాట్లాడే వ్యక్తి కాకపోవడంతో మైథిలి కూడా తనతో పెద్దగా మాట్లాడలేకపోయింది. మన మైథిలి కూడా అందరితో పెద్దగా కలవలేదు కదా, కానీ సాత్విక్తో మాట్లాడడం మైథిలికి ఎందుకో ఇబ్బందిగా అనిపించలేదు. సాత్విక్ మాట్లాడిన కొన్ని మాటలైనా మైథిలికి ఏదో ఏళ్ళనాటి పరిచయంలా అనిపించింది. తను మాట్లాడింది కొద్ది మాటలైనా సాత్విక్ కళ్ళు మాత్రం ఎన్నో భావాలు తెలియజేస్తున్నాయి. లంచ్ అయిన దగ్గర నుండి నలుగురు ఒకచోట కూర్చోవడం క్లాస్లో ఉన్న అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. అంతే, సాత్విక్ ఎప్పుడూ అంకిత్తో వేరే ఎవరితో మాట్లాడిందే లేదు. అలాంటిది ఈరోజు కొత్తగా వాళ్ళతో కలిసి లంచ్ చేయడం, కలిసి కూర్చోవడం ఇదంతా కూడా అందరికీ వింతగానే ఉంది. కానీ ఇదంతా నిన్న కోపంగా చూసిన ఆ రెండు కళ్ళు ఈరోజు రాక్షసంగా నవ్వుకుంటూ ఉన్నాయి. ఈవినింగ్ క్లాస్ అయి బయటికి రాగానే మేఘన మైథిలి కోసం వెయిట్ చేస్తూ ఉంది. మైథిలిని చూడగానే తన ఫ్రెండ్స్ని పరిచయం చేసింది మేఘన. వాళ్ళు కూడా వదిన అంటూ చాలా బాగా మాట్లాడారు. కాసేపటికి ఇద్దరూ తిరిగి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయి ఆ రోజు కంప్లీట్ చేసుకోవాల్సిన వర్క్ ఉంటే ఇద్దరూ మేఘన రూమ్లో పుస్తకాలతో కుస్తీ పడుతూ ఉన్నారు.
అలా టైంతో సంబంధం లేకుండా ఇద్దరు చదువుకుంటూ ఉండగా అప్పుడే ఇంటికి వచ్చిన విక్రాంత్ మేఘన మైథిలి ఇద్దరూ కనపడకపోవడంతో రంగమ్మని అడిగితే చిన్నమ్మాయి గారి గదిలో ఇద్దరు చదువుకుంటున్నారు అని చెప్పింది. విక్రాంత్ ఫ్రెష్ అయ్యి వచ్చి మేఘనా రూమ్కి వెళ్ళాడు. ఇద్దరు పుస్తకాల్లో తలలు దూర్చేసి విక్రాంత్ రావడం కూడా గమనించలేదు. వాళ్ళని అలా చూసి నవ్వుకుంటూ చిన్నగా దగ్గాడు. అప్పుడు చూశారిద్దరు. మేఘన వెంటనే వెళ్ళి విక్రాంత్ని హగ్ చేసుకుని ఎప్పుడొచ్చావన్నయ్య అని అడిగింది. విక్రాంత్ తన పొట్ట మీద చేయి పెట్టుకుని మైథిలి వైపు చూస్తూ నాకు చాలా ఆకలిగా ఉంది, మీకు ఇంకా ఆకలి వెయ్యట్లేదా అని అడిగాడు. మైథిలి చిన్నగా నవ్వి తలూపింది. తర్వాత ముగ్గురు కిందికెళ్ళి డిన్నర్ చేస్తూ ఉండగా, అంటే మైథిలి మేఘనాకి తినిపిస్తూ ఉంది. విక్రాంత్ తింటూ ఇద్దరిని చూసి తినేశాక బయటికి వెళ్దామా అని అడిగాడు. మైథిలి సైలెంట్గా ఉంది. కానీ మేఘన ఫుల్ ఎగ్జైట్ అవుతూ నిజంగానా అన్నయ్య అని అడిగింది. మేఘన ఎగ్జైట్మెంట్ చూసి విక్రాంత్ నవ్వుకుంటూ అవునరా అని చెప్పాడు. అంతే, మేఘన చిట్టి బుర్రకి ఒక ఐడియా వచ్చి వెంటనే అయితే అమ్మ నాకు తినిపించి తను తినాలి అంటే లేట్ అయిపోతుంది, అమ్మకి నువ్వు తింటూ తినిపించు అని చెప్పగానే తింటున్న విక్రాంత్కి ఒక్కసారిగా పొలమారింది. మైథిలి వెంటనే విక్రాంత్ తలపై తడుతూ వాటర్ తాగిపించింది. కొద్ది క్షణాలకి సెట్ అయ్యాక అప్పుడు చూశాడు మైథిలి తనకి అంత దగ్గరగా ఉండడం. పాపం మైథిలి కూడా చూసుకోలేదు విక్రాంత్కి సడన్గా అలా అయ్యేసరికి తనేం చేస్తుందో. తనని తాను చూసుకుని మైథిలి దూరం జరుగుతుండగా విక్రాంత్ తన చేయి పట్టుకుని తనకి మేఘనాకి మధ్య ఉన్న చైర్లో కూర్చోబెడతాడు. విక్రాంత్ అలా చేయగానే మైథిలి షాక్ కొట్టినట్లు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. మేఘన వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంది. కొద్ది క్షణాలకి తేరుకున్న మైథిలి అక్కడి నుండి లేవబోతుంటే ఈసారి మేఘన ఆపేసింది. వెంటనే విక్రాంత్ తన ప్లేట్లో నుండి ఒక ముద్ద తీసి మైథిలి నోటి దగ్గర పెట్టాడు. ఇది అసలు ఊహించని మైథిలికి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన్ని తాను అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోయింది. మేఘన ఎంత సముదాయించినా మైథిలి కాసేపటికి కానీ మామూలు అవ్వలేకపోయింది. తను ఎందుకలా రియాక్ట్ అయిందో విక్రాంత్కి అర్థమై తను మాత్రం సైలెంట్గానే ఉన్నాడు. కాసేపటికి తేరుకున్న మైథిలి విక్రాంత్ తన నోటి దగ్గర ముద్ద పెట్టడం గుర్తుకొచ్చి తన వైపుకి తిరిగింది. తనని నవ్వుతూ చూస్తున్న విక్రాంత్ని చూడగానే మనసంతా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకేం ఆలోచించకుండా తినడానికి నోరు తెరిచింది. విక్రాంత్ మురిసిపోతూ మైథిలికి తినిపిస్తూ తను తిన్నాడు. మొత్తానికి ముగ్గురు భోజనం కానిచ్చారు. మైథిలి అన్నీ సర్ది రూమ్ వైపు వెళ్తూ ఉంటే హాల్లో కూర్చున్న మేఘన తనని ఆపి ఎంత చెప్పినా వినకుండా బయటికి తీసుకెళ్లి కార్ ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టింది. ఆల్రెడీ విక్రాంత్ కారులోనే ఉండడంతో కారు ఫాస్ట్గా డ్రైవ్ చేసి బీచ్ దగ్గర కాపాడు. మేఘన వెంటనే కారు దిగి బీచ్లోకి పరుగులు తీసి ఎగసిపడే కెరటాలతో ఆడుతూ ఎంజాయ్ చేస్తుంది. పాపం మైథిలి కారులోని ఎదురుగా ఉన్న సముద్రాన్ని చూసి షాక్ అయి అలానే ఉండిపోయింది. మైథిలి ఎందుకు అలా ఉండిపోయిందో విక్రాంతికి అర్థం కాక తనని పిలిచాడు. ఎన్నిసార్లు పిలిచినా మైథిలి పలకకపోవడంతో ఇక తప్పక విక్రాంత్ మైథిలి భుజంపై తట్టాడు. ఉలిక్కిపడి తన అందమైన కళ్ళని ఆల్చిప్పలంత చేసి ఎగ్జైట్ అవుతూ విక్రాంత్ని చూసింది. కలువరేఖలాంటి అందమైన కళ్ళు, ఆ కళ్ళని అలానే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో ఫోన్ రావడంతో తేరుకుని కాల్ లిఫ్ట్ చేశాడు.
నైట్ టైం కావడంతో బీచ్లో ఎవరూ లేరు. ఇక మేఘన అల్లరికి హద్దులే లేదు. కాసేపటికి మైథిలి, విక్రాంత్ కూడా వచ్చి చిన్నపిల్లల అల్లరి చేస్తున్న మేఘనాన్ని చూస్తూ ఇసుక తిన్నెల మీద కూర్చున్నారు. ఇద్దరి మధ్య 2 అడుగుల దూరం. అందమైన వెన్నెల రాత్రి, నిండు పౌర్ణమి చంద్రుడు, ఎగసి పడే అలలు, అలా అక్కడున్న వాతావరణాన్ని చూస్తూ పక్కనే ఉన్న విక్రాంత్ వైపుకు తిరిగింది మైథిలి. ఎటువంటి వారి అయినా శాసించే శక్తివంతమైన కళ్ళు, చంద్రుల్లాంటి అందమైన మోము, ఎలాంటి కల్మషం లేని చిరునవ్వు, ఆ నవ్వుకి తగ్గ మీసకట్టు, ఆ పౌర్ణమి చంద్రుడి వెలుగులో తన మేని ఛాయ ఇంకా అందంగా మెరిసిపోతూ కనిపిస్తున్నాడు. ఎంతసేపు చూసినా తన నుండి చూపు తిప్పుకోవడం చాలా కష్టంగా ఉంది మైథిలికి. మైథిలి అలా చూడడం విక్రాంత్కి ఏదో కొత్త అనుభూతినిచ్చింది. కానీ అవేమీ కనపడకుండా మైథిలి, నువ్వు బీచ్కి రావడం ఇదేనా ఫస్ట్ టైం అని అడిగాడు. తన ప్రశ్నకి తేరుకుని తలదించుకొని అవును అన్నట్టు తలూపింది. విక్రాంత్ చిన్నగా నవ్వి, మేము కూడా డాడీ ఉన్నప్పుడు రోజు వచ్చేవాళ్ళం కానీ అంటూ ఆగిపోయాడు. తను మాట్లాడుతున్నప్పుడు తన గొంతులోని బాధని, కళ్ళల్లోని కన్నీళ్లను మైథిలి గమనించింది. తనని ఎలా ఓదార్చాలో అర్థం కాక విక్రాంత్కి దగ్గరగా జరిగి తన చేతిని పట్టుకుంది. తనని ఓదార్చే స్పర్శ తాకగానే విక్రాంత్ ఒక్కసారిగా కంట్రోల్ తప్పి మైథిలిని హగ్ చేసుకుని ఏడుస్తున్నాడు. విక్రాంత్ సడన్గా అలా హగ్ చేసుకోవడంతో మైథిలి ముందు షాక్ అయింది. కానీ ఆ కౌగిల్లో కోరిక లేదు, కేవలం ఓదార్పు కోసం ఎదురు చూస్తున్నట్టు ఉంది. మైథిలి భుజంపై విక్రాంత్ కన్నీళ్లు పడడంతో తను ఎంత బాధపడుతున్నాడో అర్థమైంది. ఆ క్షణం తనకి కూడా చాలా బాధగా అనిపించి తనకి తెలియకుండానే విక్రాంత్ చుట్టూ చేతులేసి ఓదార్పుగా వెన్ను నిమిరింది. కాసేపటికి తేరుకున్న విక్రాంత్ తనేం చేస్తున్నాడో అర్థమై వెంటనే మైథిలికి దూరం జరిగాడు. కానీ మైథిలి మెడలో తాళి, విక్రాంత్ మెడలో చైను చిక్కుముడి పడి ఒకదానిలో ఒకటి విరుక్కుపోయినాయి. తను సడన్గా అలా చేసుకోవడంతో విక్రాంత్ మైథిలి ఫేస్ చేయలేక గిల్టీగా మొహం పక్కకు తిప్పుకున్నాడు. తనెందుకు అలా ఉన్నాడో అర్థమైన మైథిలి చిన్నగా నవ్వి చిక్కుముడి పడ్డవాటిని విడదీసి చిన్నగా బాధలో ఉన్నప్పుడు, మీరు నన్ను ఓదార్చినట్టు నేను మిమ్మల్ని ఓదార్చలేకపోవచ్చు, కానీ ఇప్పుడు మీరు చేసింది తప్పేం కాదండి. ప్లీజ్ మీరు గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన పని లేదు, నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలను అని చెప్పింది. తను చెప్పకుండానే తన బాధ క్లియర్గా అర్థం చేసుకున్నందుకు విక్రాంత్కి చాలా సంతోషంగా అనిపించింది. ఎప్పుడొచ్చాడో ఎలా వచ్చాడో తెలియదు, కానీ ఇదంతా దూరం నుండి మేఘనాతో కలిపి చూస్తూ తెగ సంబరపడిపోతున్నాడు అరవింద్. వాళ్ళు హగ్ చేసుకున్నప్పుడు మెడలో ఉన్నవి చిక్కుకున్నప్పుడు వాళ్ళని ఫోటోలు తీసిన మేఘన అవి కూడా చూపించడంతో సంతోషం తట్టుకోలేక మేఘనాని గట్టిగా హగ్ చేసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టేశాడు. అరవింద్ అలా చేయగానే మేఘన సిగ్గుపడుతూ తన గుండెల మీద చేత్తో కొడుతూ, నీకు సిగ్గులేదా అని ప్రేమగా కసిరింది. కాసేపటికి అరవింద్ నలుగురికి ఐస్ క్రీమ్ తీసుకుని మైథిలి పక్కన కూర్చోగానే ఇద్దరు తేరుకొని పక్కకు చూశారు. నువ్వెప్పుడొచ్చావన్నయ్యా అని అడిగిన మైథిలి ప్రశ్నకి అరవింద్ నవ్వుకుంటూ, మీరిద్దరు ప్రపంచంతో సంబంధం లేకుండా ఒకరి కళ్ళలోకి ఒకరు కళ్ళు పెట్టి ప్రేమగా చూసుకుంటున్నారు కదరా అప్పుడు అని అల్లరిగా చెప్పాడు. తన మాటకి మైథిలి సిగ్గుతో తలదించుకుంది. కానీ విక్రాంత్ మాత్రం పక్కన మైథిలి లేకపోతే అరవింద్ని తరిమి తరిమి కొట్టాలనిపించింది.
అరవింద్ విక్రాంత్ కోపం చూసి నవ్వుకుంటూ, ఇక చాలేరా చల్లబడు అని ఐస్ క్రీం తన చేతికిచ్చాడు. మైథిలికి మేఘనా కూడా ఇచ్చి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాసేపు గడిపి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మేఘన వెంటనే నిద్రపోయింది. విక్రాంత్ కూడా పొద్దున్నుండి ఆఫీస్ వర్క్తో అలసిపోవడం వలన వెంటనే నిద్ర పట్టేసింది. కానీ మైథిలికి మాత్రం ఫస్ట్ టైం బీచ్ చూడడం, అది కూడా నైట్ టైం, పౌర్ణమి రోజు, అసలు తన సంతోషం మాటల్లో చెప్పలేనంతగా ఉంది. తనలో తానే నవ్వుకొని తన బుక్స్ నుండి ఒక వైట్ పేజెస్ బుక్స్ తీసుకుని తను చూసిన వ్యూ స్కెచ్ వేస్తూ కూర్చుంది. మామూలుగా మైథిలికి ఏది కొత్తగా చూసినా ఏది నచ్చినా అది స్కెచ్ వేయడం మైథిలికి బాగా అలవాటు. కానీ పెళ్ళైన ఇన్ని రోజులకి మైథిలికి స్కెచ్ గీయాలనిపించి మొత్తానికి ఆ వ్యూ స్కెచ్ గీసింది. అలా అనుకోకుండా తన ఎదురుగా బెడ్పై నిద్రపోతున్న విక్రాంత్ని చూస్తుంది. నిద్రలో కూడా ఆ పెదాలపై ఆ చక్కటి చిరునవ్వు చెరగలేదు. తనని అలాగే చూస్తూ విక్రాంత్ బెడ్పై పడుకున్నట్టు స్కెచ్ గీయడం మొదలుపెట్టింది. మైథిలి అది ఎందుకు వేస్తుందో తనకి తెలియదు, కానీ అది వేస్తూ మైథిలి పెదాలపై చిరునవ్వు చేరింది. ఆఖరికి ఆ స్కెచ్ గీసి అలసిపోయి ఆ బుక్ అక్కడే టీపాయ్ మీద పెట్టి తను కూడా నిద్రపోయింది. యథావిధిగా ఉదయాన్నే నిద్రలేచిన మైథిలి పూజ చేయడం, ముగ్గు వేయడం వరకు వేసి ఎంత చెప్పినా రంగమ్మ కిచెన్లోకి రానివ్వకపోవడంతో బయట గార్డెన్లోకి వెళ్ళింది. అక్కడున్న గులాబీ మొక్కల్ని చూస్తూ వాటికున్న పూలతో మాట్లాడడం మొదలుపెట్టింది. అవేవో తన మాటలు వింటున్నట్టు వాటికి ఊసులు చెబుతూ ఉంది. ఇంతలో నిద్రలేచి బయట బాల్కనీలోకి వచ్చిన విక్రాంత్ కింద గార్డెన్లో మైథిలి చూస్తున్న పనికి నవ్వుకుంటూ తనని అలాగే చూస్తూ ఉండిపోయాడు. మైథిలికి తనని ఎవరో చూస్తున్నట్టు అనిపించి చుట్టూ చూస్తుంది, కానీ పైకి చూడలేదు. ఒకవేళ తను చూస్తుందేమని విక్రాంత్ లోపలికి వెళ్ళిపోయాడు. అప్పుడే గాలి వేగంగా వీయడం వలన టీపాయ్ మీద ఉన్న బుక్ గాలికి ఎగురుతూ కనిపించింది. ఆ బుక్ క్లోజ్ చేద్దామని వెళ్ళిన విక్రాంత్ అప్పటికే మైథిలి వేసిన స్కెచ్ కనపడగానే ఆశ్చర్యంగా చూస్తూ ఆ బుక్ చేతిలోకి తీసుకున్నాడు. ఆ స్కెచ్ చూస్తూనే అర్థమైంది విక్రాంత్ అది నిన్న నైట్ తను చూసింది చూసినట్టు వేసిందని. అలాగే పక్క పేజీ తిప్పాడు. అక్కడున్న స్కెచ్ చూసి స్టన్ అయ్యాడు. అప్పుడు తను ఉన్న ప్లేస్ నుండి బెడ్ వైపు చూశాడు. ఎగ్జాక్ట్గా అక్కడ నుండి తను నిద్రపోతే ఎలా ఉంటుందో అలానే ఉంది. ఆ స్కెచ్ని కన్నీళ్లతో ప్రేమగా తన చేత్తో తడిమి గుండెలకి హత్తుకున్నాడు. ఆ క్షణం తన తల్లి తన దగ్గరే ఉన్నట్టు ఫీల్ అయ్యాడు విక్రాంత్. తర్వాత ఆ బుక్ తీసుకెళ్లి తన లాకర్లో భద్రంగా దాచుకున్నాడు. ఆ లాకర్ నుండి ఒక బాక్స్ తీసి పక్కన పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. కాసేపటికి ఫ్రెష్ అయ్యి కిందికొచ్చి ఎదురుగా డైనింగ్ టేబుల్ దగ్గర మేఘనాకి టిఫిన్ తినిపిస్తున్న మైథిలిని అభిమానంగా చూస్తూ మైథిలి రూపాన్ని తన గుండెల నిండా నింపుకొని తన దగ్గరికెళ్ళి లాకర్ నుండి తీసిన బాక్స్ మైథిలి ముందుంచాడు. మేఘనాకి అదేంటో తెలియడం వలన చాలా సంతోషంగా ఉంది. మైథిలి మాత్రం అదేంటో అర్థం కాక విక్రాంత్ని ఆ బాక్స్ని మార్చి మార్చి చూస్తుంది. సస్పెన్స్ బ్రేక్స్ చేస్తూ విక్రాంత్ ఆ బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న నగలు చూపించి, ఇవి మా అమ్మవి మైథిలి, ఇప్పటి నుండి నీవి అని మైథిలి చేతిలో పెట్టాడు. మైథిలి వాటి వైపు ఇబ్బందిగా చూస్తూ ఉండడంతో మేఘన ముందుకొచ్చి తన చేతులు పట్టుకుని, అమ్మ ఇది నీ హక్కు, అమ్మ ఉండుంటే ఇవి ఎప్పుడో నీకు ఇచ్చుండేది, కానీ అన్నయ్యకి ఇవేం తెలియదు కదా, నువ్వు వాటిని ఇబ్బందిగా చూడకమ్మా అని ఆగి, నువ్వు ఇవి పెట్టుకుంటే నాకు చూడాలని ఉందమ్మా, ఎలాగో కొన్ని రోజుల్లో దీపావళి కదా, ఆ రోజు పెట్టుకో అమ్మా అని చెప్పడంతో ఇక మైథిలి కాదనలేకపోయింది. మైథిలి అవి తీసుకోవడంతో విక్రాంత్ మేఘన చాలా సంతోషపడ్డారు. తర్వాత ఎవరి దారిన వాళ్ళు కాలేజీకి ఆఫీస్కి వెళ్ళిపోయారు. అప్పటి నుండి మైథిలి సాత్విక్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. సాత్విక్ కూడా కొంచెం ఫ్రీగా మాట్లాడగలుగుతున్నాడు. కానీ సాత్విక్ కళ్ళల్లో మైథిలికి ఏదో తెలియని భావం కనబడుతుంది. అదేంటి అని మైథిలి సాత్విక్ని చాలాసార్లు అడగడానికి ట్రై చేసింది, కానీ అడగలేకపోయింది. ఇటు విక్రాంత్ కూడా ఒక పెద్ద ప్రాజెక్ట్లో బాగా బిజీ అయిపోయాడు. అది కొన్ని వేల మందికి ఉపాధి కల్పించే ప్రాజెక్ట్ కావడంతో అటు ఇంట్లో ఇటు ఆఫీస్లో కూడా చాలా బిజీ అయిపోయాడు. ఎంత బిజీగా ఉన్నా మైథిలి మేఘనాలకి పెట్టిన సెక్యూరిటీ ద్వారా నిత్యం వాళ్ళ గురించి తెలుసుకుంటూనే ఉన్నాడు. అలానే రాబోయే ఉపద్రవాన్ని కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకరోజు విక్రాంత్ బిజీగా తన వర్క్ చేసుకుంటూ ఉండగా మైథిలి చదువుకుంటూ ఉంది. మైథిలికి ఒక టాపిక్ మీద డౌట్ వచ్చి అది క్లారిఫై చేసుకోవడం కోసం సాత్విక్కి ఫోన్ చేసింది. వీళ్ళు నెంబర్లు కూడా ఎక్స్చేంజ్ చేసుకున్నారు. కానీ ఇప్పటి వరకు ఎప్పుడూ ఫోన్లో చాటింగ్లు అక్కర్లేని సొల్లు చెప్పుకోవడం చేయలేదు. ఒకరి మీద ఒకరు మంచి అభిప్రాయమే ఉన్నా ఎప్పుడూ హద్దులు మీరి ప్రవర్తించలేదు. ఎన్నిసార్లు చేసినా సాత్విక్ లిఫ్ట్ చేయకపోవడంతో విసుగొచ్చి ఆ టాపిక్ మళ్ళీ చదవడానికి ట్రై చేసింది. కానీ అర్థం కాక జుట్టు పిక్కుంటున్న టైంలో తనని విక్రాంత్ చూశాడు. చూడగానే అర్థమైనట్లుంది. వెంటనే ల్యాప్టాప్ క్లోజ్ చేసి వచ్చి మైథిలి దగ్గర కూర్చుని, నీకు ఏ టాపిక్ అర్థం కావట్లేదు మైథిలి అని అడిగాడు. అసలు విక్రాంత్ రావడం కూడా గమనించిన మైథిలి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వెంటనే తేరుకుని అది అని నసుకుతూ ఉండడంతో విక్రాంత్ చిన్నగా నవ్వి, నేను కూడా నీ గ్రూపే మైథిలి, నువ్వేం టెన్షన్ పడకు, నీకేం అర్థం కాలేదో చెప్పు, నేను చెప్తాను అనడంతో మైథిలి చిన్నగా సారీ అని చెప్పింది. మైథిలి సారీ చెప్తున్నప్పుడు చాలా క్యూట్గా అనిపించింది. తనని చూసి విక్రాంత్ నవ్వుతూ మైథిలి దగ్గర బుక్ తీసుకున్నాడు. ఇక మైథిలి ఏ టాపిక్ అర్థం కాలేదో చెప్పడంతో ఆ టాపిక్ ఒకసారి చూసి చెప్పడం స్టార్ట్ చేశాడు. విక్రాంత్ చెప్తుంటే చాలా శ్రద్ధగా వింటూ కీ పాయింట్స్ నోట్ చేసుకుంటూ ఉంది మైథిలి. మొత్తానికి టాపిక్ కంప్లీట్ చేశాడు. మైథిలి నవ్వుతూ సంతోషంలో విక్రాంత్ చేయి పట్టుకుని, చాలా thanks అండి, మీరు చెప్పినంత బాగా మా లెక్చరర్ కూడా చెప్పలేదు, అంత బాగా చెప్పారు అని కళ్ళు చక్రాల్లా తిప్పుతూ ఉంది. పెళ్ళైన ఇన్ని రోజులకి మొదటిసారి మైథిలి తనతో ఇలా ఫ్రీగా మాట్లాడుతుంది. దాంతో విక్రాంత్ చుట్టూ లోకాన్ని మరిచి తన్మయత్వంతో మైథిలిని చూస్తూ ఉన్నాడు. విక్రాంత్ అలానే చూడడం వలన తనేం చేస్తుందో అర్థమై నవ్వుకుంది. కానీ విక్రాంత్ చేతిని మాత్రం వదలలేదు. తనలో ఆ మార్పుని విక్రాంత్ కూడా గమనించాడు. కానీ ఇప్పుడున్న స్పేస్ని పాడు చేయాలనిపించక అలానే ఉండిపోయాడు. మరి కాలేజీలో మైథిలిని కోపంగా చూసేవారు ఎవరు? సాత్విక్ వలన మైథిలి ఏదైనా రిస్క్లో పడబోతుందా? విక్రాంత్ మైథిలి చేసిన స్కెచ్ చూసి ఎందుకంత ఎమోషనల్ అయ్యాడు? విక్రాంత్ని ఎదుర్కోవడానికి రెడీగా ఉన్న ఆ రిస్క్ ఏంటి? మరి తర్వాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.